నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంను సందర్శించిన బీజేపీ సీనియర్ నేత అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ స్వాగతం పలికిన దర్శన ఏర్పాట్లు చేసిన M L A Bojjala Sudhireddy, Thottambedu market committee మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ తదితరులు. srikalahasti శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా బాలాలయ కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, కూటమి నేతలు. కార్తీక మాసం గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి విశేష అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. బుచ్చినాయుడు కండ్రిగ కారినిమిట్టలో నీట మునిగిన వరి పంట పొలాలను పరిశీలించిన కలెక్టర్ వెంకటేశ్వర్ రైతులకు నష్టపరిహారం అందజేస్తామని హామీ. తిరుమలలో వేడుకగా పుష్పయాగం, తొమ్మిది టన్నుల బరువైన పదహారు రకాల పుష్ప పత్రాలతో శ్రీవారికి అభిషేకం. srikalahasti దేవస్థానంను అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ దర్శించుకున్నారు. వారిని స్థానిక M L A Bojjala Sudhireddy, T D P senior నేత తొట్టంబేడు మండలం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్, ఆలయ అధికారులు దక్షిణ గోపురం ఎదుట వేద పండితులతో కలిసి స్వాగతం పలికారు. అనంతరం సీఎం రమేష్ కుటుంబ సభ్యులకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. దర్శనం అనంతరం సీఎం రమేష్ కుటుంబ సభ్యులకు మృత్యుంజయ ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితులు ఆశీర్వచనం ఇవ్వగా కలంకారీ కండువతో సత్కరించి స్వామి అమ్మవార్ల చిత్రపటాలకు శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి, తొట్టంబేడు మాజీ market committee chairman Jayachandra Naidu, B J P రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్, పాలక మండలి చైర్మన్ సభ్యులు, ఆలయ అధికారులు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవతో ఏపీలో వచ్చిన మొంథా తుఫాను సమర్థవంతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. ఎక్కడ ఎటువంటి భారీ ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో పెను ప్రమాదాలు తప్పినవని, ఈ తుఫాను ప్రభావం నుంచి ప్రజలను కాపాడిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అధికారులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలందరికీ ఆ దేవదేవుని శివుని ఆశీర్వాదాలు ఉండాలని శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, ఆలయ పాలక మండలి చైర్మన్, సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
జ్యోతిషానో మృత ప్రతీకో మృతయో నిరాధీరమభిలక్షతాధిమో కైలాసవాసి భగవానో శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావర్ణాలయ ఆయుర్దాగ్నే హవిషోదుషానో మృత ప్రతీకోధిమో శ్రీర్వక్షస్వమాయుష్యమానో యమామేధ కరోతు నిత్య కళ్యాణం కరుణావర్ణాలయ ఆయుర్దాగ్నే హవిషోదుషానో మృత ప్రతీకో మృతయో నిరేధి మృతం
కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవతో ఈ ముంతా తుఫాను ప్రమాదం నుంచి తప్పించుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా మిగతా తుఫాన్తో పోల్చుకుంటే ఈ తుఫాను చాలా ప్రమాదకరమైనది. అందరినీ అప్రమత్తం చేసి ప్రజలకందరికీ కూడా, అధికారులకు అందరికీ కూడా ఎక్కడికెక్కడ జాగ్రత్తలు తీసుకున్న దానివల్ల ఈరోజు మనం తక్కువ ఇబ్బందులతో బయటపడినాం. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి, మన కాళహస్తీశ్వర స్వామి ఎప్పుడు కూడా ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా తోడుగా ఉండి వాళ్ళని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మంచి జరగాలని కోరుకుంటున్నాను.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామివారి ఆలయంలో ఈరోజు బాలాలయ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్, srikalahasti దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కోటసాయి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో srikalahasti దేవస్థానం అనుబంధమైన శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామి ఆలయాన్ని నిర్మిస్తామని చెప్పి వైసీపీ నాయకులు ఆలయాన్ని పూర్తిగా తొలగించి నూతన ఆలయాన్ని నిర్మాణంలో నిర్లక్ష్యం వహించారని అన్నారు. ఇప్పటి వరకు ప్రసన్న వరదరాజస్వామి ఆలయ నిర్మాణం పూర్తి దశలో నిర్మాణం కాలేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆలయ నిర్మాణానికి కార్యక్రమాలు ఇప్పటికే ముప్పై శాతం పనులు పూర్తి చేశామని, మరో సంవత్సరం లోపల ఆలయ నిర్మాణం పూర్తి చేసి స్వామివారిని ప్రాణప్రతిష్ఠ నిర్వహించి భక్తులకు వరదరాజస్వామి ఆలయ దర్శన భాగ్యం కలిగించే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. కూటమి ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి సనాతన ధర్మాలు కాపాడేందుకు నిరంతరం కృషి చేస్తుందని, ఈ దిశగానే srikalahasti ప్రసన్న వరదరాజుల స్వామి ఆలయ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేశారు. srikalahasti దేవస్థానానికి నూతనంగా వచ్చిన పాలక మండలి చైర్మన్ సభ్యులు సైతం ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసేందుకు కృషి చేయాలని కోరారు.
కళ్యాణ శ్రీనివాసాయ మంగళం రూపం భగవత్ అనుగ్రహ ప్రసాద కార్తీక మాసే శుక్లపక్ష వెనకాల గోత్రోద్భవస్య కులపతి నామధేయస్య సహ కుటుంబానాం చ
కళ్యాణ శ్రీనివాసాయ కైంకర్య రూపం భగవత్ అనుగ్రహ శరదృతౌ కార్తీక మాసే స్థాపయామి శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ.
ప్రధానాచార్యం త్వామహం వృణే కృతోస్మి కరిష్యామః. శ్రీనివాసాచార్య శర్మాణం స్థానికాచార్యం త్వామహం వృణే ప్రసాదాచార్య శర్మాణం త్వామహం వృణే వృతోస్మి కరిష్యామః. ఆధ్వర్యం గౌతమ గోత్రం ధన్వంతరి ఆచార్యం త్వామహం వృణే సర్వసాధకాచార్యం త్వామహం వృణే అర్థం సీతారామాచార్య శర్మాణం ఆచార్యం త్వామహం వృణే.
శతమానం భవతి శతాయు
ఇది బాలాలయం సార్.
ఇది స్వామివారు చేశారు. ఇప్పుడు పాతది ఏం చేస్తారు? అక్కడే పెడుతున్నారా లేకుంటే రెండు పెడుతున్నారా?
అట్లా కాదు సార్, అంటే దేవాలయంలో నుంచి బయటికి తెచ్చేసామండి. అది శిల కదా, శిలను ఏం చేస్తారంటే మళ్ళీ.
చక్కని దారుకు మట్టి పొయ్యితో దీన్ని తయారు చేయించాం సార్. ఇప్పుడు ఆ చిత్రపటంలో ఉండేటువంటి చిత్రపటంలో ఉండేటువంటి.
ఈరోజు శ్రీకాళహస్తిలో రెండో పెద్ద గుడి. ఆ రోజు మేమందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమందరం ధర్నాలు చేసాం, దాని గురించి ఇబ్బందులు పడ్డాం, కానీ కేసులు పెట్టించుకున్నాం. కానీ ఆ రోజు మరి పాత పాలకులు ఏవైతే ఉన్నారో దీన్ని కొట్టాల్సి నేను కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ఈరోజు మళ్ళా ప్రాణ ప్రతిష్ఠ చేశాను వెంకటేశ్వర స్వామి ఇక్కడ తిరిగి మళ్ళా కాళహస్తి రావడం, ఈరోజు ఈ ప్రాణ ప్రతిష్ఠ చేయడం, నేను ఆనందన్న, అతనే కోటేశాయి గారు చైర్మన్ గారు అందరం కలిసి ఈరోజు ఒక మంచి సంకల్పంతో కాళహస్తి ప్రజలకు మళ్ళా కూడా ఈ గుడి రేపటి నుంచి అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. అలానే నేను ఎప్పుడు అంటా ఉంటాను, టైం బౌండ్ ఈ temple కి ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల అరవై రోజులు అంటే సంవత్సరం లోపల ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బ్రహ్మాండంగా ఏ రకంగా అయితే పెద్ద ఈశ్వరుడి స్వామి temple మనం బ్యూటిఫికేషన్ చేసి బ్రహ్మాండం చేసాం ల్యాండ్స్కేప్, దీన్ని కూడా ఈ చుట్టుపక్కల ఏరియాలో అందరూ కూడా వచ్చి ఖర్చు ఎంతైనా పర్లేదు కానీ వెనకాడకుండా తప్పకుండా ఆ స్వామివారి ఆశీస్సులు, చల్లని ఆశీస్సులు srikalahasthi ప్రజలు అందరి మీద ఉండాలా. అది విపక్షం కావచ్చు ప్రతిపక్షం కావచ్చు, అందరూ కూడా హాయిగా ఉండాలని చెప్పి నేను ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ సంకల్పం ఈరోజు మేము అందరం కూడా తీసుకునేది ఏంటంటే బోర్డు మెంబర్స్ అందరం కూడా వచ్చున్నాం. అందరం కూర్చొని ఈరోజు ఒక మా స్వామివారిని కోరింది ఒకటే, అది ఎంత తొందరగా అయితే అంత తొందరగా వన్ ఇయర్ దాని టైం బౌండ్ పెట్టినాం. అది ఎందుకు పెట్టారంటే ఒక మూడు నెలలు ఎక్స్ట్రా చెప్పా, ఎందుకంటే దీంట్లో చెక్కడం, దాని తర్వాత కొట్టడం, పెట్టడం, కట్టడం అన్ని చాలా ఉన్నాయి కాబట్టి ఆ చేయడం జరిగింది. ఆ రోజు స్వామివారి అనుగ్రహం ఎట్టుందో కానీ ఆ రోజు వాళ్ళ పాలకులు తీయడం జరిగింది. కానీ ఆ అవకాశం స్వామివారు మాకిచ్చారు, మా కుటుంబ సభ్యులకి. తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా వచ్చే రోజుల్లో ఇది ఒక కనుల పండగగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి అవసరమైతే సీఎం గారిని కావచ్చు, డిప్యూటీ సీఎం గారిని కావచ్చు, అందరూ కూడా పిలిచి కుంభాభిషేకాన్ని చేసి బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా మరి వెంకటేశ్వర స్వామికి మళ్ళీ ఇక్కడ ఆ ప్రతిప ప్రతిజ్ఞ చేసి ప్రమాణం చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం.
కార్తీక మాసం ఎనిమిదవ రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasthi ఆలయం ఆవరణలో ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణ నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, A E O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మేడకి ఇచ్చేయండి మేడం, నేను వెలిగించేసి చేత టెంకాయలు కొట్టి నైవేద్యం తర్వాత దాన స్తోత్రం తర్వాత వ్యోమదీపం. కరుణాః భవంతు సత్యాః సంతేషమానస్య కామానాః క్షేమమేవావరుంధే. కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతి నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం సందర్భంగా నటరాజ మండపంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాల్లో చిన్నారులు తెనాలికి చెందిన తేజస్విని, ప్రియా, పీలేరుకు చెందిన చంద్రకళ కళాకారుల నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో రాత్రి చిన్నారులు ప్రదర్శించిన శివపార్వతుల నృత్యోత్సవం స్వామిరారా నృత్య ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాలను నిర్వహించిన అకాడమిక్ వారికి, కళాకారులకు ఆలయ అధికారులు, భక్తజనం పాల్గొని చిన్నారులు చేసిన నృత్యాన్ని తిలకించారు. దేవస్థానం తరపున మెమంటోలను అందించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో తెనాలి పీలేరుకు చెందిన కళాకారులు పాల్గొన్నారు.
మాతంగ కన్యా మనసా స్మరామి మనసా స్మరామి.
srikalahasti ఆలయం కార్తీక మాసం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
குண விசேஷ மனசுல உங்களோட கோத்திரம், நட்சத்திரம், பேரு சொல்லிக்கோங்க.
మొంథా తుఫాను బాధితులకు srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అండగా నిలిచారు. ఈ సందర్భంగా ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే నష్టపరిహారంపై ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టారు. తుఫాను కారణంగా కూలిన ఇండ్లకు నష్టపరిహారం అందించాలని రెవెన్యూ శాఖ అధికారులు సకాలంలో స్పందిస్తారా అని తదితర వివరాలను పార్టీ నాయకులను, కార్యకర్తలను తెలుసుకోవాలని ఆదేశించారు. అందులో భాగంగా ఈరోజు భారీ వర్షాల వల్ల నష్టపోయినటువంటి నిర్వాసితుల ఇళ్లకు srikalahasti పట్టణ ప్రధాన కార్యదర్శి కాసారం రమేష్, ఇతర నాయకులు వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం రెవెన్యూ శాఖ అధికారులతో మాట్లాడి కూలిపోయిన ఇండ్లకు త్వరితగతిన ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందేలా చేయాలని కోరారు. అదేవిధంగా అక్కడున్నటువంటి నిర్వాసితులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశంలో భాగంగా కోర్టు ప్రహారీ గోడ మొత్తం కూలిపోయే దుస్థితిలో ఉందని, వృద్ధులు, చంటి బిడ్డలు, పాదాచారులు ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు కనుక రాబో రోజులలో ఎలాంటి అసందర్భం జరగకుండా, ప్రాణ నష్టము, ఆర్థిక నష్టం కలగకుండా ఉండే విధంగా ఎమ్మెల్యే చొరవ చూపి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ బాలు, ఢిల్లీ రాకేష్, నవీన్, వివేక్, తుమ్మబాల తదితరులు పాల్గొన్నారు.
మేము కూడా ఆ రోజు వచ్చాము. దాని తర్వాత కూడా మేము మర్చిపోయాము. శాసనసభ్యుల వారే గుర్తు చేసి ఏ విధంగా వీళ్ళ మీద ఒక మంచి దృక్పథంతో శాసనసభ్యుల వారు మళ్ళీ ఒక సూరి గుర్తు చేసి వాళ్ళకి సహాయ సదుపాయాలు ఏ విధంగా అందాయి, ఏ విధంగా డ్యామేజ్ అయింది, డ్యామేజ్ కాకపోయినా కానీ డ్యామేజ్ అయి ఉన్నా కానీ ఏ విధంగా అధికారుల దృష్టికి తీసుకుపోవాలనేది మాకు దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారు, డిటి గారు, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ శాఖ అధికారులు ఇక్కడికి వచ్చి ఎక్కడైతే డ్యామేజ్ అయిందో రెండు ఇళ్లు పూర్తిగా ధ్వంసమైంది. ఈ రెండు ఇళ్ళని కూడా నమోదు చేసుకొని వాళ్ళకి ప్రభుత్వం తర్వాత తరపున ఏ విధంగా వాళ్ళకి బెనిఫిట్స్ రావాలో అవన్నిటిని కూడా సమకూర్చే ఇదిగా చేస్తామని చెప్పి కూడా ఎంఆర్ఓ గారు తెలియజేయడం జరిగింది. ఇక్కడ నిర్వాసితుల తరపున బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి, అదే ఆ కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందువల్ల అంటే ఏదైతే కూలిపోయిందో నివాసాలని ఆ రోజు వచ్చామో ఆ రోజు పోయామో అనేది కాకుండా మళ్ళీ వాళ్ళని వాళ్ళ స్థితిగతులు తెలుసుకునే దిశగా మమ్మల్ని పంపించినందుకు, అదేవిధంగా ఇక్కడ స్థానికులు కూడా వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. జై హింద్, జై జన్మభూమి.
బుచ్చినాయుడు కండ్రిగ కారణిమిట్ట గ్రామంలోని తుఫాను ప్రభావం కారణంగా నీట మునిగిన వరి పంట పొలాలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. రైతులకు నష్టపరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు.
తుఫాను ప్రభావం వరి పైరు కుల్లి నష్టపోయిన రైతులు రైతు సేవా కేంద్రం నందు నమోదు చేసుకున్న వారికి ఎనభై శాతం సబ్సిడీతో వరి విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. కలుజు కారణంగా పంట పొలాలకు నీరు రావడం జరిగిందని అన్నారు. నీరు పొలాలకు రాకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. రైతుల అవసరం మేరకు సకాలంలో యూరియా సరఫరా చేయాలని తెలిపారు. రైతులు వరి సాగు విధానం, నీటి పారుదల గురించి వివరంగా రైతులను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి షణ్ముగం తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు సర్కిల్ పరిధిలో గంజాయి విక్రయిస్తున్న నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ములకల చెరువు సీఐ వెంకటేష్లు తన సిబ్బందితో దాడులు జరిపి పెద్దతిప్ప సముద్రం పెట్రోల్ బంకు సమీపంలో బుధవారం సాయంత్రం రాజోల్ల హరినాథ్, మహమ్మద్ ఫారూక్, షేక్ రోషన్ బాషాలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి రెండు కేజీల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, ద్విచక్ర వాహనం, మూడు వందల ముప్పై రూపాయల నగదు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు సీఐ తెలిపారు. ఈ దాడిలో ఎస్ఐలు హరిహర ప్రసాద్, నరసింహుడు మరియు సిబ్బంది మహేష్, బావజాన్, సిరాజ్, మురళి, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం వచ్చి Annamayya district S P sir Dheeraj I P S sir సూచనల మేరకు, అదేవిధంగా మదనపల్లి డిఎస్పి గారు మహేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ టీమ్గా ఫామ్ అయ్యి ఈ గంజాయి మీద ఎవరైతే తాగే వాళ్ళు కానీ, గంజాయి సెల్లర్స్ కానీ, ఈ స్టూడెంట్స్ కానీ మదనపల్లి చుట్టుపక్కల, అదేవిధంగా తంబళ్ళపల్లి కాన్స్టిట్యుయెన్సీలోను, బి కొత్తకోట ఈ ఏరియాలో మండలాల్లో అంతా గంజాయి తాగి పిల్లల యొక్క భవిష్యత్తు పాడైపోతుందనే ఉద్దేశంతో దాని మీద స్పెషల్గా రైడ్ చేసి వీళ్ళందరినీ చాలా ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ దాకా మంది పిల్లవాళ్ళందరినీ తాగే వాళ్ళని, అడిక్ట్ అయిన వాళ్ళని తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఫిఫ్టీన్ మెంబర్స్ని డీ అడిక్ట్ చేసి మన దగ్గర తంబళ్ళపల్లి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించింది మన మండలాల్లో పెద్ద తిప్ప సముద్రం, అదేవిధంగా మొలకల చెరువు, తంబళ్ళపల్లి, పెద్దమాండ్యం ఈ మండలాల్లో ఏ విధంగా వండుకోకుండా చూసుకోవడం కోసం మనము చేసిన స్పెషల్ రైడ్స్లో ఏడు మంది ముద్దాయిలు మనకి దొరికారు. ఆ వాళ్ళ ఏడు మంది ముద్దాయిల్లోనూ వాళ్ళలో ఒకడు ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఒక అతను జువెనైల్, అతను జువెనైల్ని కూడా tirupati జువెనైల్ కోర్టుకు పంపిస్తున్నాము. వీళ్ళందరినీ పట్టుకొని బాగా కౌన్సిలింగ్ చేసి ఈ విధంగా గంజాయి మన ఏరియాలో ఎక్కడ ఉన్నా కూడా వాటిపైన తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. దీంట్లో ఏ ఇన్ఫర్మేషన్లు వచ్చినా కూడా పత్రికా విలేకరులతో పూర్వకంగా అందరినీ కోరడం ఏమనగా, ఏ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చినా లేదా విలేజ్ల్లో ఏదైనా గాంజాయి తాగే వాళ్ళు ఉన్నా లేదా గాంజాయి తాగి వేరే ఎక్కడైనా అమ్మే వాళ్ళుగా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పోలీసు వాళ్ళకి తెలియజేసి మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you. ఎవరి పేర్లు? వాళ్ళిద్దరు పేర్లా? ఏం పేర్లు వాళ్ళు? ఇందులో అరెస్ట్ చేసిన వాళ్ళలో మొహమ్మద్ ఫరూక్ అనేవాడు మదనపల్లి, అండ్ హరినాథ్ అనేవాడు ఇద్దరిని అరెస్ట్ చేశాము.
ఈ హరినాథ్ ఎవరు సార్?
ఇచ్చింది హరినాథ్. Okay, thank you. మా ఫోన్ నెంబర్ చెప్పాలా? మా.
తిరుమల శ్రీవారి ఆలయంలో కార్తీక మాసం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని నిర్వహించే పుష్పయాగ మహోత్సవం ఈరోజు తిరుమలలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అవసరమైన పుష్పాల ఊరేగింపును టీటీడీ గార్డెన్ విభాగం నుంచి శ్రీవారి ఆలయం వరకు నిర్వహించారు. కళ్యాణ వేదిక వద్ద గల ఉద్యానవన విభాగంలో ముందుగా పుష్పాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పుష్పాలను ఊరేగింపుగా శ్రీవారి ఆలయం వరకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఈవో అనిల్ కుమార్ సింగల్ మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి పుష్పయాగానికి బుధవారం సాయంత్రం శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించినట్లు తెలిపారు. శ్రీవారి ఆలయంలో గురువారం ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించామని తెలిపారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఐదు గంటల వరకు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు శోభాయమానంగా పుష్పయాగం జరుగుతుందన్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో ఏవైనా దోషాలు జరిగి ఉంటే వాటిని స్వామి మన్నించేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఇందుకోసం పదహారు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలను వినియోగిస్తున్నట్టు పేర్కొన్నారు. తమిళనాడు నుంచి ఐదు టన్నులు, కర్ణాటక నుంచి రెండు టన్నులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి రెండు టన్నులు కలిపి మొత్తం తొమ్మిది టన్నుల పుష్పాలను దాతలు విరాళంగా అందించారని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలో స్వామివారికి ప్రతిరోజు నిర్వహించే కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేసినట్లు ఈవో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఉన్నతాధికారులు, శ్రీవారి సేవకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో నేడు జరిగిన పుష్పయాగ మహోత్సవం సందర్భంగా నిన్న రాత్రి అంకురార్పణ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం శ్రీవారి ఆలయంలో మూల విరాట్ ఎదురుగా ఆచార్య ఋత్విక్ వరణం నిర్వహించారు. అర్చకులకు విధుల కేటాయింపునే ఋత్విక్ వరణం అంటారు. ఇందులో వైదిక కార్యక్రమాల నిర్వహణ కోసం ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యతను అప్పగిస్తారు. సాక్షాత్తు శ్రీవారి ఆజ్ఞ మేరకు విధులు పొందినట్టు అర్చకులు భావిస్తారు. శ్రీవారి సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారిని ఆలయం నుంచి వసంత మండపానికి ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఇక్కడ మృత్యుగ్రహణం ఆస్థానం నిర్వహించి తిరిగి శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు. రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నడుమ ఆలయంలోని యాగశాలలో అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. అంకురార్పణం కారణంగా సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ రద్దు చేసింది. శ్రీవారిని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు చూపుతో మొంథా తుఫాన్ నుంచి తక్కువ నష్టంతో బయటపడ్డామని ఈ సందర్భంగా సీఎం రమేష్ వ్యాఖ్యానించారు. శ్రీవారి ఆశీస్సులు, ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు చొరవ వల్ల ప్రజలందరూ సురక్షితంగా ఉన్నారన్నారు.
తిరుమల శ్రీవారిని ప్రముఖ డ్రమ్స్ కళాకారుడు శివమణి దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల ఆయనను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంను సందర్శించిన బీజేపీ సీనియర్ నేత అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ స్వాగతం పలికిన దర్శన ఏర్పాట్లు చేసిన M L A Bojjala Sudhireddy, Thottambedu market committee మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ తదితరులు. srikalahasti శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా బాలాలయ కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, కూటమి నేతలు. కార్తీక మాసం గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి విశేష అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. బుచ్చినాయుడు కండ్రిగ కారినిమిట్టలో నీట మునిగిన వరి పంట పొలాలను పరిశీలించిన కలెక్టర్ వెంకటేశ్వర్ రైతులకు నష్టపరిహారం అందజేస్తామని హామీ. తిరుమలలో వేడుకగా పుష్పయాగం, తొమ్మిది టన్నుల బరువైన పదహారు రకాల పుష్ప పత్రాలతో శ్రీవారికి అభిషేకం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.